Hello guys, welcome to my channel Mister Naveen Talkies. ఎంతగానో వెయిట్ చేసిన NTRNeel మూవీ, ఈ డ్రాగన్ అనే మూవీ. అంటే డ్రాగన్ అనేది అఫిషియల్ అనౌన్స్మెంట్ టైటిల్ అయితే కాదు, బట్ స్టిల్ డ్రాగన్ అనేది ఆల్రెడీ అందరికీ ఫిక్స్ అయిపోయింది మైండ్లో. డ్రాగన్ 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 ఎక్కడ చూసినా అదే. ఎన్టీఆర్ ట్రాన్స్ఫర్మేషన్ కూడా డ్రాగన్ అంటే ఆ డ్రాగన్ సంబంధించింది ఏంటి, జపనీస్ చైనీస్ వాళ్ళ బాడీ లాంగ్వేజ్ వాళ్ళ స్టైల్ ఉంటాయి కదా, ఆ type fitness. Almost N T R eighteen point five kgs shredded. అంటే ఈ వర్కౌట్ చేసి ఈ సినిమా కోసం, ఈ ఆ క్యారెక్టర్ కోసము ఏకంగా పద్దెనిమిది పాయింట్ ఐదు కేజీలు తగ్గాడు అనమాట. అంత వెయిట్ లాస్ అయ్యి అంత లీన్ బాడీతో చేస్తున్నాడు. సో ఆబ్వియస్లీ నాకు తెలిసి ఈ బ్రూస్లీ లుక్స్, ఈ లుక్స్ కనిపించేలా ఎక్కువ ప్లాన్ చేశారని నాకు అనిపిస్తుంది. ఆ బియర్డ్ లుక్ కావచ్చు, ఈ మధ్య అప్పుడప్పుడు వచ్చి అట్లా బయటకు వచ్చి కనిపిస్తున్నారు. బట్ దానికి సంబంధించిన టీజర్స్, పోస్టర్స్ ఏది కూడా మనకు బయటికి రాలేదు, తెలియలేదు, ఒక్క అనౌన్స్మెంట్ కూడా లేదు. బట్ స్టిల్ సినిమా అయితే మాత్రం ఇరవై ఆరు అంటే రెండు వేల ఇరవై ఆరులో రిలీజ్ చేయాలని ముందు నుంచి అనుకున్నారు, జూన్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు. బట్ అది అవుతుందా లేదా అన్నది తర్వాత విషయం. ఆ మ్యాక్సిమం అయితే ఫస్ట్ పార్ట్ అయితే ఈ ఇయర్ ఎండ్కి మాత్రం రిలీజ్ చేయాలని, ఇయర్ ఎండ్ లోపల first part, obviously next year end లోపల ఇంకో పార్ట్, రెండు వదలాలని. యాక్చువల్గా సైమల్టేనియస్లీ ప్యారలల్గా ఒకటేసారి పార్ట్ వన్ పార్ట్ టూ రెండు చేస్తున్నారని చెప్పి కూడా టాక్ నడుస్తుంది లోపల. మరి అది టాక్ నడచడం కాదు, రెండు చేస్తున్నారు. రిలీజ్ మాత్రం ఒకటి ఒకట ఒకసారి అంటే six months one month one year గ్యాప్లోనే మొత్తానికి రెండు సినిమాలు రిలీజ్ చేయాలని చెప్పేసి వాళ్ళైతే ఫిక్స్ అయిపోయారు అనమాట, రెండు పార్ట్స్. ఆబ్వియస్లీ ప్రతి సినిమాకి ఎక్కువ పార్ట్ టూస్ ఎక్కువ, part one part two part two ఇట్లా ప్రతి సినిమా తీయడము, ఆ సినిమాకి వెయిటింగ్ పీరియడ్ ఎక్కువ పెట్టడము, ఇలా అయిపోతుంది అన్నమాట. సలార్ టూ ఇలా చాలా సినిమాలు ఉన్నాయి, కల్కి టూ, సో దేవరా టూ, ఇలా యాంటిసిపేటెడ్ మూవీస్ అనమాట. ఇవన్నీ మనకు కొంచెం వెయిటింగ్ పీరియడ్ ఎక్కువ లాంగ్ అవ్వడం వల్ల సినిమాల కోసం మనం వెయిట్ చూడాల్సిన అవసరం టైం ఎక్కువ పడుతుంది. సినిమాలు చేయడం కూడా ఎక్కువ టైం తీసుకుంటున్నారు. ఎక్కువ అంటే ప్రొడక్షన్ పెరిగిపోయింది, సినిమా ప్రపంచం పెరిగిపోయింది, తీసే విధానం మారిపోయింది, టేకింగ్ టైం ఎక్కువ పడుతుంది, ఒక్కోసారి రీషూట్లు చేస్తున్నారు ఫస్ట్ చేసి నచ్చలే అని చెప్పేసి. ఇవన్నీ చాలా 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 ఇష్యూస్ జరుగుతూనే ఉన్నాయి ఇన్సైడ్. బట్ ఎన్టీఆర్ సినిమాకి వచ్చేసరికి చాలా గ్యాప్ వచ్చింది ఇప్పటికి. ఆల్మోస్ట్ ఎన్టీఆర్ సినిమా దేవరా వచ్చి మనకు టూ ఇయర్స్ అవుతుంది, అంటే almost one and half year పైన అయిపోయింది దేవరా వచ్చి. మళ్ళీ ఇంతవరకు సినిమా లేదు, ఏం లేదు, దానికోసం వెయిట్ చేస్తున్నాం. కానీ no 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 updates from NTRNeel movie Dragon or other cinemas. Devara two చేస్తారని చెప్పి అంటున్నారు ఈ గ్యాప్లో. తర్వాత అంతకుముందు నెక్స్ట్ మళ్ళీ ఉంటుంది నెల్సన్ మూవీ ఓకే అయిపోయింది, అది స్టార్ట్ అవుతుంది అంటున్నారు. త్రివిక్రమ్ the God of war అంటున్నారు, ఆ గాడ్ ఆఫ్ వార్ అవుతుందా లేదా కూడా గ్యారంటీ లేదు. అంటే ఎవరు చేస్తారో తెలియట్లేదు. అల్లు అర్జున్ ఒకసారి ఒకసారి అల్లు అర్జున్ అంటారు, ఇంకోసారి ఎన్టీఆర్ అంటున్నారు, ఎవరన్నది క్లారిటీ లేదు.
అది కూడా వెయిట్ చూడాల్సిందే. బట్ NTRNeel మూవీ డ్రాగన్ సంబంధించిన లీడ్ క్యాస్ట్ అంటే క్యాస్ట్ మాత్రం సినిమాలో చేసే క్యాస్ట్ ఎన్టీఆర్, రుక్మిణి వసంత్ మనకు తెలుసు. పృథ్వీరాజ్ సుకుమారన్ కూడా ఉన్నారని చెప్పి ఒక టాక్ అయితే నడుస్తుంది. అలాగే టొవినో థామస్ ఒక మెయిన్ లీడ్ మెయిన్ క్యారెక్టర్లో చేస్తున్నారు, ఇంపార్టెంట్ సపోర్టింగ్ రోల్ అంట. అలాగే పృథ్వీరాజ్ క్యారెక్టర్ వచ్చేసి ఒక కీ రోల్ లాగా ఉంటుందని చెప్పి ఒక టాక్ అనమాట. అలాగే అనిల్ కపూర్ గారు, అనిల్ కపూర్ గారు సీనియర్ యాక్టర్ తెలుసు కదా. సో ఒక మంచి అథారిటేటివ్ రోల్ చేయబోతున్నారు, ఇందులో ఒక మంచి క్యారెక్టర్ ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది. క్యారెక్టర్ అయితే ఉంది, బట్ అది ఏ విధమైంది అన్నది కూడా మనకు క్యారెక్టర్ క్లారిటీ లేదు. ఎందుకంటే ఆయన ఆల్రెడీ ఈ NTRNeel మూవీ గురించి కూడా ఒక పోస్ట్ పెట్టడం జరిగింది, ఆ స్టోరీలో పెట్టడం జరిగింది. లాస్ట్ టైం యాక్చువల్గా జనవరిలోనే షెడ్యూల్ స్టార్ట్ అయిన షెడ్యూల్ మొన్ననే కంప్లీట్ అయింది రీసెంట్గానే. Twenty six long days shoot చేశారు ఆర్ఎఫ్సిలో, ఒక సెట్ వేసి పెద్ద సెట్ ట్వంటీ సిక్స్ డేస్ కంటిన్యూస్గా PrashanthNeel ఇంటికి వెళ్లకుండా అక్కడే ఉండి ఇవంతా సెట్ సెటప్ అన్ని చూసుకొని కంప్లీట్ షూట్ చేస్తారంట. Almost main action seq action sequence క్లైమాక్స్లో ఉండేవంట. చాలా చాలా భారీగా ప్లాన్ చేశారని చెప్పి చెప్పడం జరుగుతుంది. అందుకే ఈ సినిమాకి ఈ twenty six days twenty six days చాలా ఇంపార్టెంట్, చాలా బాగా నీట్గా రావాలని చెప్పి తీసుకొని అంత అన్ని డేస్ ఇంటికి కూడా వెళ్ళకుండా కూర్చున్నారని చెప్పి వాళ్ళు ఆ విధంగా తెలియజేయడం జరిగిందనమాట. బట్ ఈ సినిమా గురించి తెలుసుకున్నట్టయితే ఈ year twenty fifth June twenty twenty సిక్స్లో రిలీజ్ అవ్వాల్సిన సినిమా ఖచ్చితంగా అయితే అవ్వకపోవచ్చు. ఎందుకంటే ఇప్పటి వరకు మనకు అఫీషియల్ అప్డేట్ ఎటువంటిది లేదు. సినిమా అయితే చాలా ఫాస్ట్గా షూట్ జరుగుతుంది. మళ్ళీ నెక్స్ట్ షెడ్యూల్ ఫిబ్రవరిలో స్టార్ట్ అవుతుంది. అది ఎక్కడెక్కడ అవుతా అన్నది ఇంకా చాలా చాలా ఉన్నాయన్నమాట చేయాల్సిన షూట్స్, ఇంకా వేరే ప్లేసెస్ ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయన్నమాట. ఆ ప్లేసెస్ అన్ని కవర్ చేయడానికి కొంచెం అటు ఇటుగా టైం పడుతుంది. తర్వాత పోస్ట్ ప్రొడక్షన్ ఉంటుంది. ఇవన్నీ అవ్వాలంటే సినిమా అంత అంత ఈజీ కాదు కదా, చాలా టైం పడుతుంది. కాబట్టి సినిమా అయిపోయేసరికి మనకు కొంచెం టైం పడుతుందేమో. ఈ లోపల మళ్ళీ దేవర కూడా స్టార్ట్ అయిపోవచ్చు సినిమా. ఎన్టీఆర్ ఈ షూటింగ్ కంప్లీట్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకో షూటింగ్కి వెళ్ళిపోవాలి ఖచ్చితంగా, ఎందుకంటే ఇప్పటికే చాలా గ్యాప్ తీసుకున్నారు అనిపించింది. మరి ఆ వెయిట్ లాస్ అవ్వడము, మళ్ళీ ఇంకో సినిమాకు దేవరాకి మళ్ళీ లావ్ అవ్వాలి, బల్క్ అవ్వాలి, బల్జ్ అవ్వాలి. సో మరి ఆ వేరియేషన్స్ ఎలా హ్యాండిల్ చేస్తారో తెలియదు కానీ నిజంగా వాళ్ళ కష్టం వాళ్ళదే చెప్పాలంటే. నెక్స్ట్ ఈ సినిమా చూసుకుంటే ఈ ఇయర్లో ఖచ్చితంగా అయితే ఒక పార్ట్ అయితే రిలీజ్ అవ్వాలి అనుకుంటున్నా. కొంతమంది అయితే నెక్స్ట్ ఇయరే రిలీజ్ అవుతుంది, దేవ సారీ ఈ డ్రాగన్ మూవీ నెక్స్ట్ ఇయర్ రిలీజ్ అవుతుంది, నెక్స్ట్ ఇయర్ సమ్మర్కి అంటున్నారు. ఆ తర్వాత ఇంకొక పార్ట్ నెక్స్ట్ ఇయర్ ఎండింగ్కి అని చెప్పి అంటున్నారు. బట్ ఇంకో కొందరు అయితే ఇయర్ ఎండింగ్ లోపల ఒకటి, నెక్స్ట్ ఇయర్ ఎండింగ్ లోపల ఒకటి రిలీజ్ అవుతుంది అంటున్నారు. బట్ ఇంకొందరు అయితే June twenty six sorry June twenty five twenty twenty సిక్స్లో రిలీజ్ అయ్యేసి ఈ డేట్కి చెప్పిన డేట్కి రిలీజ్ చేసి ఇంకో పార్ట్ నెక్స్ట్ ఇయర్కి రిలీజ్ చేస్తారేమో అంటున్నారు. మరి వెయిట్ చేయాల్సి చూడాల్సింది. అఫీషియల్ అనౌన్స్మెంట్స్ ఏమీ లేవు, టీజర్స్ లేవు, గ్లిమ్స్ లేవు, పోస్టర్ లేవు. సో ఇటువంటి ఏమన్నా వచ్చినప్పుడు దాని గురించి మనకు క్లారిటీ వస్తుంది, ఉంటుందా లేదా అనేది. ఎన్టీఆర్ అన్న మాత్రం అప్పుడప్పుడు అట్లా బయటకు వస్తాడు, కనబడతాడు, కార్లోంచి దిగుతాడు, అలా వెళ్తాడు. ఆ లుక్స్ వైజ్ మనకు ఒక హవా క్రియేట్ చేసేసి వెళ్ళిపోతాడు, అబ్బాయి ఏమున్నారా అన్న అని.
అంతే, అంతకంటే ఏమనిపించలేదు. బట్ వస్తాడు పోతాడు, మళ్ళీ మనకు మామూలే, వెయిటింగ్ వెయిటింగ్ వెయిటింగ్. సో ఇది మాత్రం తప్పేలేదు, ఇప్పుడే ఎప్పుడు అప్డేట్స్ ఇస్తారని చెప్పి వెయిట్ చేసి చూడాల్సిందే, అంతకంటే ఏం లేదు మనకి ఇంకా. సో ఎన్టీఆర్ బర్త్డే వరకు అయితే చాలా టైం ఉంది, అప్పటి వరకు అప్డేట్ రాకుండా ఉండాలంటే చాలా చాలా టైం ఉంది. ఆ టైం వరకు వెయిట్ చేయాలంటే అస్సలు అవ్వదమ్మా, చూడాలి మరి. ఆ, మీకేమనిపిస్తుంది ఈ డ్రాగన్ మూవీ గురించి? నాకైతే నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ ఇదే అనమాట. సినిమా ఎప్పుడు రిలీజ్ అయ్యేది మాత్రం <laughs> ఒక మూడు నాలుగు డేట్లు అయితే కన్ఫర్మ్గా అయితే అక్కడక్కడ తనకలాడుతున్నాయి. వీళ్ళు పోస్ట్ ప్రొడక్షన్ వరకు వెళ్ళిన తర్వాత డిసైడ్ చేస్తారనుకుంటా ఎప్పుడు రిలీజ్ చేయాలి, ఎప్పుడు డేట్ ఇవ్వాలని చెప్పేసి. ఆల్రెడీ జనవరికి అనుకున్నది పోస్ట్ పోన్ అయిపోయి ట్వంటీ ఫిఫ్త్ జూన్కి వచ్చింది, twenty six sorry twenty fifth జూన్కి వచ్చింది. తర్వాత మళ్ళీ పోస్ట్ పోన్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి మనం దీని గురించి మాట్లాడుకుంటున్నాం అంతే, అంతకంటే ఏం లేదు. వెయిటింగ్ పీరియడ్ ఎక్కువ అయిపోతుంది, let's wait and see. అలాగే నెక్స్ట్ ఎన్టీఆర్ చేయబోయే ఈ ప్రాజెక్టులు ఏంటన్నది కూడా ఇంకా క్లారిటీ లేదు. వన్ బై వన్ ఫస్ట్ ఇది అయిపోతే తర్వాత నెక్స్ట్ దానికి ఏ దానికి వెళ్ళాలని చెప్పేసి కూడా క్లారిటీ ఉంటుంది. దేవరట్టు కూడా స్టార్ట్ అయితే బాగుంటుంది, వెయిట్ చేస్తున్నారు మరి, అది చూద్దాం మరి ఇంకా ఏమనుకుంటున్నారు అనేది. సో నా ఛానల్ కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, లైక్ కామెంట్ చేయండి. Love you all.